రోజు మీ ముందుకి Kankipadu సినిమా హాల్ సెంటర్లో ఉన్న ఒక మంచి fully furniture 2BHK resale flat ఒకటి అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. Welcome back gururealtors, Vuyyuru, near by Vijayawada. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి EastFacingFlat అండి. గాలి వెలుతురు బాగా వచ్చేలా డిజైన్ చేశారు. ఫ్లాట్ సైజుల విషయానికి వస్తే మొత్తం ఏరియా 1050 SFT అయితే ఉంటుంది. ప్లింత్ ఏరియా వచ్చేసరికి 750 SFT తో షేర్ వచ్చేసి 38 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ ఫ్లాట్ కి పెద్ద ప్లస్ పాయింట్ అండి. పార్కింగ్ విషయానికి వస్తే 200 స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుందండి. Car parking area, car bike parking సౌకర్యం అయితే కూడా ఉంది. FullyFurnishedFlat కావడంతో ఫుల్ కబోర్డ్ వర్క్ పూర్తయి వెంటనే షిఫ్ట్ అవడానికి రెడీగా ఉందండి. అపార్ట్మెంట్ లో లిఫ్ట్ ఫెసిలిటీ, పవర్ బ్యాకప్ కోసం జనరేటర్ కూడా అందుబాటులో ఉంచారు. ఇప్పుడు ధర విషయానికి వస్తే ఈ ప్రాపర్టీ 26 లక్షలు అయితే కౌంట్ చేస్తున్నారండి. ఇది ఫైనల్ అయితే ఏం కాదండి, నచ్చితే మాట్లాడుకోవచ్చు. ప్రైమ్ లొకేషన్, మంచి సైజు, ఫ్యామిలీకి ఉండడానికైనా లేదా ఇన్వెస్ట్మెంట్ కైనా ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు అండి. లొకేషన్ విషయానికి వస్తే Kankipadu సినిమా హాల్ సెంటర్ అనే ప్రైమ్ ఏరియాలో అయితే మనకు లొకేట్ అయ్యి ఉందండి. బస్ స్టాండ్, మార్కెట్, స్కూల్ కు, బ్యాంకులకు అన్నిటికీ చాలా దగ్గరలో ఉంటాయి. ఇదే విధంగా ఈ ఫ్లాట్ నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియో అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంట్లో లిఫ్ట్ ఫెసిలిటీతో పాటు పవర్ బ్యాకప్ కోసం జనరేటర్ కూడా ఏర్పాటు చేశారండి. 100 SFT తో కార్ పార్కింగ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంటుంది. అదే విధంగా మీ ప్రాపర్టీస్ ని అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. See on next video.